ప్రధానమంత్రి మోదీ గారిని తెలుగుదేశం పార్టీ ఎంపీలు అయితే కలవడం జరిగింది. మరి కలిసిన తర్వాత ఏమేమి మాట్లాడుకున్నారు అనే విషయాలు అయితే తెలుసుకుందాం. దీని గురించి అయితే మాట్లాడేందుకు ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ జయదేవ్ గారు ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే
సార్, మోదీ గారిని తెలుగుదేశం పార్టీ ఎంపీలు అయితే కొందరు కలవడం జరిగింది. కలిసిన తర్వాత అసలు ఏమేమి మాట్లాడుకున్నారు, మోదీ గారు కూడా వాళ్ళని ఎలా ఏమని మాట్లాడారు?
యాక్చువల్గా ఇక్కడ తెలుగుదేశం ఎంపీలు చూపించే చొరవ అంటే నాకు నాకు బాగా అనిపించింది, బాగా నచ్చిన అంశం చెప్తాను. జనరల్గా మనకి కేబుల్ కనెక్షను లేదా ఇంటర్నెట్ కనెక్షను ఏదో ప్రాబ్లం వచ్చిందనుకోండి, ప్రాబ్లం వచ్చాక వెంటనే కాల్ చేస్తాం కస్టమర్ కేర్కి, ఇలా టెక్నీషియన్ వచ్చి సాల్వ్ చేస్తారు. సాల్వ్ చేసారు రాలేదనుకోండి, వాడిని ఫోన్ చేసి చావు కొట్టి మీ కనెక్షన్ మాకొద్దు పీకేయండి అది ఇది అటు అని చెప్పి వాళ్ళ మీద కేకలు వేస్తాం. వచ్చి చేశారనుకోండి, బాగా చేశారా, మళ్ళీ కస్టమర్ మీ వాళ్ళు వచ్చారు చేశారని ఎవరైనా ప్రశంసిస్తారా? చెప్పరు. రాకపోతే తిట్టడానికి రెడీగా ఉంటారు, నాలుగు మొట్టికాయలు వేయడానికి అక్షింతలు వేయడానికి రెడీగా ఉంటారు. కానీ వచ్చినందుకు వచ్చారండి బాగా చేశారని ఎవరు చెప్పరు. బట్ ఇక్కడ అదే ఇప్పుడు టీడీపీ ఎంపీలు ఇనిషియేట్ తీసుకున్నది నేను చెప్తున్నాను. ఇప్పుడు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ యొక్క గొప్పతనం మనం చెప్పలేం కొన్ని కొన్ని వెర్షన్స్లో. ఎందుకంటే డిమానిటైజేషన్ కానీ, అది జమ్మూ కాశ్మీర్ అదే ఆర్టికల్ త్రీ సెవెంటీది లడాక్ సంబంధించి కానీ, రీసెంట్గా ఆపరేషన్ సింధూర్ ఎంత గ్రాండ్ సక్సెస్ చేశారంటే పోయించారు వాళ్ళకి కదా.
అవును
ఇంతవరకు ఇప్పుడు నేను మళ్ళీ మళ్ళీ అదే చెప్తాను, ఎన్నిసార్లు చెప్పినా వాళ్ళకి ఇప్పుడు ఆ అటాక్స్ చేయగానే వాళ్ళ కుటుంబ సభ్యుల కోసం మౌనం, క్యాండిల్ ర్యాలీ, జెండా పట్టుకొని తిరగడం కాదు, వాళ్ళు ఫుల్గా రాత్రి రాత్రి పోయించారు వాళ్ళకి. అది ఈ ఈ కూటమి ప్రభుత్వంలో జరిగింది. అది ఇంతకుముందు ఎప్పుడు జరగలే, జరిగేది కూడా కాదు. సో ఎప్పుడైనా మో మోదీ గారిని మంత్రులు కానీ ఎంపీలు కానీ ఎవరైనా ఎందుకు కలుస్తారు? సార్ మా రాష్ట్రానికి అది చూడండి సార్, సార్ మా రాష్ట్రానికి ప్రాజెక్ట్ ఇవ్వండి సార్, సార్ మా రాష్ట్రం కరువులో ఉంది ఎంత ఇవ్వండి సార్, స్పెషల్ స్టేటస్ ఇవ్వండి సార్, స్పెషల్ ప్యాకేజ్ ఇవ్వండి సార్.
అవును.
ఇది కాదు సార్, మీరు చేసినవి కూడా మంచి చేశారు, చాలా బాగా చేశారు అని చెప్పడానికి కూడా అపాయింట్మెంట్ తీసుకుని వెళ్ళి చెప్పారు. That credit goes to T D P M Ps. అందులో ప్రధానంగా ఎవరు? మంత్రి, కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు గారు, రెండోది మన గుంటూరు ఆయన పెమ్మసాని గారు, ఎన్ఆర్ఐ వచ్చి ఇక్కడికి వచ్చి అసలు నిజంగా ఆయన గెలవక ముందు ఆయన ఇంటర్వ్యూ అది చూస్తే కూడా మనకు చాలా ఇంప్రెస్ అనిపించింది. పెమ్మసాని గారి ఇంటర్వ్యూ చూస్తే నేను ఖచ్చితంగా గెలుస్తా సార్, నేను ఎవ్వరూ జోలికి వెళ్ళను, నా జోలికి ఎవరు వచ్చినా కూడా నేను ఊరుకోను, అవసరమైతే ఎంతవరకు న్యాయ పోరాటం చేస్తాను చెప్పి చాలా బాగా మాట్లాడారు ఆయన. తరువాత లావు శ్రీకృష్ణదేవరాయలు అంటే ఒక రకంగా యంగ్ అంటే మరీ కుర్రాలని కాదు, ఒక పాత సీనియర్ నాయకులతో పోల్చితే వీళ్ళు యువ నాయకులు. వీళ్ళందరూ లావు లావు శ్రీకృష్ణదేవరాయలు గారు అయితే తెలుగుదేశం తరపున లేదంటే కేంద్రంలో కూడా బాగా పనిచేసే వాళ్ళు ఒక లిస్ట్ కూడా ప్రిపేర్ చేసి, సార్ మీ పార్టీలో ఈ ఎంపీ బాగా చేశారు, పలానా రాష్ట్రంలో ఈ ఎంపీ ఈ పరంగా చేశారు, మా రాష్ట్రం నుంచి ఈ ఎంపీలు ఇలా చేశారు అని చెప్పి ఒక లిస్టు ప్రిపేర్ చేసి మరీ ఇచ్చాడంట. ఫైనల్గా జనరల్ ఇంకోటి కూడా పెద్ద హైలైట్ ఏంటంటే రామ్మోహన్ నాయుడు గారు విజయనగరం ఎంపీ, ఆయన పేరు నాయుడు, అప్పలనాయుడు గారు, కలిశెట్టి అప్పలనాయుడు. ఆయన ఒక ముందు నాకు తెలిసి జ జర్నలిస్ట్గా కూడా చేసిన వ్యక్తి, అంచెలంచెలుగా ఎదిగి తెదేపా తరపున, అదే తెలుగుదేశం పార్టీ తరపున టీ టికెట్ సంపాదించి ఎంపీగా గెలవడం it's not a joke కదా. అంటే కార్యకర్తగా కష్టపడితే ఎవడైనా అంత నాయకుడు అవ్వచ్చు అని మరొకసారి ప్రూవ్ చేశారు.
అవును.
బీజేపీలు కూడా అది సాధ్యమే కదా. ఎప్పుడు ప్రధానమంత్రి చెప్పేవారు, ఒక చాయ్ షాప్ కొడుకుని నేను, టీ టీ వాలా కదా, టీ కొట్టు షాప్ తాలూకు వాడిని నేను, నేను ఈరోజు ప్రధానమంత్రి అయినట్టు ఒక్క నా తల్లి భరతమాత, రెండవ తల్లి నా బీజేపీ అని కూడా ఆయన ఫస్ట్ టైం ప్రధాని అయినప్పుడు ఎమోషనల్ అయ్యారు. సో కష్టపడితే ఖచ్చితంగా ఆ స్థాయికి వెళ్తాము అనే దాని మీద కలిశెట్టి అప్పలనాయుడు గారు కూడా ఒక ఎగ్జాంపుల్. ఆయన మొదటి రోజు పార్లమెంట్ సమావేశాలకు కూడా ప్రమాణ స్వీకారానికి సైకిల్ మీద వెళ్ళారు. గెస్ట్ హౌస్ నుంచి పార్లమెంట్కి సైకిల్ మీద వెళ్ళారు ఆయన. అప్పుడే చూపర్ల దృష్టిని కూడా ఆకర్షించాడు ఆయన. పెద్ద న్యూస్లో కూడా వచ్చింది, అరే అప్పలనాయుడు గారు అది కూడా లైట్ ఎల్లో షర్ట్ అది వేసుకొని సైకిల్ మీద వెళ్ళడం ఒకటి ఏంటంటే పొల్యూషన్ లేకుండా నేను సైకిల్ మీద వెళ్తున్నా చెప్పడం, రెండోది పార్టీ గుర్తు కూడా కదా, తెలుగుదేశం పార్టీ గుర్తు సైకిల్ అవడం వల్ల సైకిల్ మీద వెళ్ళడం.
అవును.
సో అప్పుడు రామ్మోహన్ నాయుడు గారు, సార్ మన అప్పలనాయుడు గారు విజయనగరం ఎంపీ అంటే నాకేం తెలియదు, ఆయన ఎప్పుడు కొత్త కొత్త వాటి మీద అన్వేషిస్తుంటాడు, నేను చాలాసార్లు ఆయన అబ్జర్వ్ చేశాను అన్నట్టు. చూడు, ప్రధానమంత్రి దృష్టిని కూడా ఆకర్షించేలాగా పనిచేయడం it's not a joke కదా.
అవును.
ఐదు వందల నలభై రెండు మంది ఎంతమంది ఉన్న ఎంపీలు ఉన్న సభలో ఆయనకున్న హా అది ప్రధానమంత్రి సీట్ అంటే హాట్ సీటు, అటువంటి సీట్లో ఉండి అంతమందిని అబ్జర్వ్ చేసి ఇంత బాగా ఇప్పుడు అని నిజంగా నరేంద్రుడు అంటే ఒక స్వామి వివేకానంద పేరు పెట్టుకున్నందుకు అలా ఉన్నాడేమో తెలియదు కానీ నరేంద్ర మోదీ ఏ రాష్ట్రం వెళ్తే ఆ రాష్ట్రం తగ్గ భాష మాట్లాడడం, ఒక మూడు నాలుగు పదాలు నేర్చుకుని వాళ్ళకి పలకరించడం, అక్కడ ఉండే సమస్యలను డెప్త్గా అనలైజ్ చేసి తెలుసుకొని దాని మీద ఉపన్యసించడం, అంటే అదే అట్రాక్షన్. అంటే అరే మా రాష్ట్ర సమస్య ఈయన ఎంత బాగా ఎలా చెప్పగలుగుతున్నాడు అది ఎలా ఉంటుంది, అరే ప్రధానమంత్రికి మా మా రాష్ట్రం మా ఊరి యొక్క ప్రాబ్లం తెలుసు, సో ఇలాంటి వాళ్ళు మనకు ఛాన్స్ ఇవ్వాలి, ఇప్పుడు కాకపోతే రెండేళ్ళ తర్వాత ఇది సాల్వ్ చేస్తారు అనే ఫీలింగ్లో తీసుకెళ్ళే మాట్లాడే మహావక్త నరేంద్ర మోదీ. అటువంటి నరేంద్ర మోదీ కూడా ఎలా కితాబు ఇచ్చారంట అప్పలనాయుడు గారికి, మీరు కొత్త కొత్త బాగా అన్వేషిస్తారు, చూడడానికి చాలా సింపుల్గా ఉంటారు కానీ అని. అది గొప్ప విషయమే కదా. ఇప్పుడు మనం అంటే నేనైతే కలిసి అప్పలనాయుడు గారు ఎక్కువగా పార్లమెంటు విషయంలో మాట్లాడేప్పుడు చూడలేదు.
అవును.
రీసెంట్గా ఇంతకుముందు ఎప్పుడు గల్లా జయదేవ్ గారు, రామ్మోహన్ నాయుడు గారు ఉండారు. గల్లా జయదేవ్ గారు ఇప్పుడు లేరు అనుకోండి రాజకీయాల్లో, మేబీ మళ్ళీ వస్తారంటున్న వార్త కూడా వినిపిస్తుంది. ఇంకా రామ్మోహన్ నాయుడు గారు అంటే ఇంకా చెప్పక్కర్లేదు, ఇంగ్లీషు, హిందీ, తెలుగు చెదగొట్టేస్తాడు ఆయన.
అవును.
ఒకప్పుడు మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడు గారు కూడా రామ్మోహన్ నాయుడు గారి స్పీచ్కి ముగ్ధుడైపోయి ఉన్నాడు. అరే భలే ఉందా నీ స్పీచ్, నీ మాట తీరు, నీ హిందీ కానీ నీ ఇంగ్లీష్ కానీ నీ తెలుగు ఇంకా చాలా బాగుంది అని మాట్లాడి కితాబిచ్చారు. సో లావు శ్రీకృష్ణదేవరాయలు కూడా ఈ లిక్కర్ స్కామ్ సంబంధించిన అన్ని ఆధారాలు కూడా ఈవెన్ అక్కడ విడదల రజనీ గారికి సంబంధించిన కొన్ని కొన్ని వ్యవహారాలు బయట పెట్టారు. గత ప్రభుత్వం చేసే చాలా స్కాములు ఆయన డాక్యుమెంటేషన్ రూపంలో సమర్పిస్తున్నారు కూడా గవర్నమెంట్కి. సో అంటే ఎంపీలు ఏదో మాకు గెలిపించేశారు, ఐదేళ్ళు మాదే, మమ్మల్ని ఎవడు ఆపేది లేదు, ఇగో గత ప్రభుత్వం లాగా నెక్స్ట్ ముప్పై ఏళ్ళు మేమే రాజులు అనే ఫీలింగ్ కాకుండా ఏంటి ఏం చేస్తున్నాం రాష్ట్రానికి, మా తరపున మా వంతు మా వంతుగా మేము ఏం చేస్తున్నాం అంటే ఒక్కొక్క ఎంపీ ఒక్కొక్క ఛార్జ్ తీసుకొని ఆ ఒక్క కేంద్ర ఆ ఒక్క నియోజకవర్గానికే పరిమితం కాకుండా రాష్ట్రం మొత్తానికి ఏ విధంగా ఉపయోగపడుతుంది, ఏం చేస్తే యూజ్ అవుతుంది.
అది
ఇప్పుడు అభివృద్ధి చేయకపోయినా ఉన్న నష్టాన్ని సిజరింగ్ చేసుకుంటూ వెళ్తే గొప్ప కదా సార్. ఎక్కడికక్కడ కట్టడి చేసి ఈ లిక్కర్ స్కామ్ ఇలా చేశారు, ఆ భూ స్కామ్లు ఇలా చేశారు, ఆ ఏంటవి స్టోన్ క్రషర్స్ ఏదో స్కామ్ జరిగింది, దానికి సంబంధించినవన్నీ అక్కడ స్థానికంగా ఎవరు వస్తే వాళ్ళు డాక్యుమెంటేషన్ ఇస్తే దానికి తగ్గట్టుగా పిలిపించి పోలీసులతో మాట్లాడి ప్రూఫ్స్ ఆధారాలు సేకరించి అవి ప్రభుత్వాలు సబ్మిట్ చేస్తున్నారు ఎంపీకి లావు శ్రీకృష్ణదేవరాయలు గారు.
ఓకే.
అది కూడా గొప్ప విషయమే కదా. అంటే ఎవరైనా నా దగ్గర ఫ్రీగా రావచ్చు, మీ సమస్యలతో చెప్పుకోవచ్చు, దానికి సంబంధించిన ఆధారాలు నాకు సబ్మిట్ చేయండి, నేను సాల్వ్ చేస్తాను కూడా చెప్తున్నారు. ఇకపోతే పెమ్మసాని గారు పెమ్మసాని గారు కూడా మ్యాక్సిమం ఏ విధంగా ప్రాజెక్ట్ ఆయన యుఎస్లో ఉండేటప్పుడు ఈ స్క్రిప్టింగ్ డి డాక్టర్కి సంబంధించిన కోడింగ్ స్క్రిప్టింగ్ ఏదో ఒక పెద్ద సాఫ్ట్వేరే చేశారంట. దానికి కొన్ని వందల క్లాసులు ఇచ్చారు, దానితో ఒక కంపెనీ కూడా పెట్టారు. ఆయన బాగా దాంట్లో నిష్ణాతుడంట. సో ఆ పరమైన హెల్ప్గా చేయడం, ఎన్ఆర్ఐస్కి ఏ విధంగా రీచ్ అయ్యి ఎలా గ్యాదర్ చేయడం అనేది, అంటే ఒక్కొక్క ఎంపీ ఒక్కొక్క వేలో వెళ్తూ పరోక్షంగా పార్టీకి ప్రత్యక్షంగా రాష్ట్రానికి ఏ విధంగా ఉపయోగపడాలనేది వాళ్ళు చేస్తున్నారు. పైగా ప్రధానమంత్రి మోదీ గారికి వెళ్ళి సార్ మీరు ఆ పని చేశారు అంటే ఎలా ఉంటుంది, అరే నా పని నాకు గుర్తించారని ఆయన కూడా ఒక చిన్న సాటిస్ఫాక్షన్.
అవును
అంత బిజీలో కూడా ఎప్పుడూ వచ్చి సార్ అలా సమస్య ఉంది సార్, ఇల్లు సమస్య ఉంది అనే కన్నా అప్పుడప్పుడు సరదా కలిసి ఒక కాఫీ తాగి ఇట్లా చెప్తే ఎదుటివాడి ఆ టెక్నీషియన్ అవ్వచ్చు, పనిచేసేవాడు ఎవడైనా వాడికి ఒక చిన్న కితాబ్ ఇస్తే చాలా హ్యాపీగా పనిచేస్తాడు, ఇంకాస్త ముందుకెళ్తాడు కదా.
అవును
సో అది టీడీపీ ఎంపీల యొక్క ఇనిషియేటివ్, అది నాకు నచ్చింది.
అదే. Thank you sir.